ఒకరోజు నేను మా సార్ ద్వారా ధ్యానంలోకి వచ్చినాను అంటే తను ధ్యానము ఎవరి ద్వారానో తెలుసుకొని ఆ ధ్యానం ద్వారా సర్వరోగ నివారణి అన్న బోర్డు చూసి ఎన్నో రోగాలతో బాధపడుతున్న నాకు ఆ ధ్యానాన్ని పరిచయం చేయించిండు. కానీ మా సార్ ధ్యానం చేసేవాడు కాదు. సార్ ధ్యానం క్లాసులకు వచ్చేవాడు కానీ ధ్యానం చేసేవాడు కాదు. ఒకరోజు చాలా సంవత్సరాలు అంటే చాలా ఆరు నెలలు అయింది, ఒక సిక్స్ మంత్స్ అయింది ధ్యానంలోకి వచ్చినాం, ధ్యానం చేస్తున్నాం, మీరు కూడా చేస్తే బాగుంటుంది అని నేను అడిగిన. మనం ఇంతే, ఇక మన ఆడోళ్ళు ఎట్లా అంటే మనం చేస్తున్నాం కదా ఇంక అందరు ఇల్లుకిల్లు చేసేయాలి అని ఒక అత్యాశలో కొట్టుకపోతారు. నేను కూడా అంతే. అలా మా సార్ కన్న తర్వాత నీకంటే హెల్త్ బాగాలేకుండే, అనారోగ్యాలు ఉండే, నీకు ధ్యానం అవసరమైంది, నువ్వు చెయ్యు అన్నాడు. చెయ్యు అన్నప్పుడు నాకేమి ఆరోగ్యం బాగా లేకుండే అనారోగ్యంగా ఉన్నాను అన్నాడు. నాకేం రోగం లేదు, నేను చెయ్య అన్నాడు. కానీ పెద్దలు ఇది కూడా చెప్పారండి, ఎప్పుడు ఏ మాట మాట్లాడాలో మాట మీద ధ్యాసతో చక్కగా ఎరుకతో మాట్లాడాలి, తదాస్తు దేవతలు ఉంటారు, జాగ్రత్తగా మాట్లాడాలి అంటారు. అవునా అమ్మా? అవునా? ఉన్నారా ఇక్కడ? ఉన్నారా? రైట్. కొంచెం స్పందించండి, మీ స్పందనని బట్టి ఇక్కడ క్లాస్ వస్తుంది. అలా చెప్పినప్పుడు తదాస్తు దేవతలు ఉంటారు. మా సార్ ఒకటే చెప్పిండు, నువ్వేమో రోగాలతో ధ్యానంలోకి వచ్చినావు, నాకేం లేదు కదా అన్నాడు. సరే నేను వదిలిపెట్టేసిన. కొన్ని రోజుల తర్వాత ఆదిలాబాద్ డిస్టిక్ జన్నారం, లక్షెట్టిపేట ఇట్లా కొన్ని మండలాలు ఉంటాయి. అక్కడికి ధ్యాన ప్రచారానికి వెళ్ళాను. వెళ్ళిన తర్వాత అక్కడ ఒక మాస్టరు, మాకు పిరమిడ్ అంటే ఏంటో తెలియదు, మేము పిరమిడ్ చూడాలనుకుంటున్నాం, అది ఆదిలాబాద్లో తప్ప ఇంకా ఇక్కడ మన దగ్గర చోట్ల లేదు అని చెప్పి పిరమిడ్ చూడడానికి గవర్నమెంట్ టీచర్స్ వాళ్ళందరూ కలిసి ఆదిలాబాద్కి వస్తున్నాము అని ఫోన్ చేసింది. అందరూ మగవాళ్ళు టీచర్లు అయ్యేసరికి నేను వెళ్ళలేదు. సరే మీరైతే రండి అని చెప్పి రెండంతరాల పైన మాకు పిరమిడ్ ఉంటుందండి, చాలా అద్భుతమైన పిరమిడ్, శ్రీచక్రం పిరమిడ్ అని ఉంటుంది. మీకు పరిచయం చేస్తాను రమ్మంటే వచ్చిండ్రు, క్లాస్ విన్నారు. ఆ పైన పిరమిడ్కి వెళ్ళి అందరూ చక్కగా దాంట్లో ధ్యానం చేసి దాని గురించి తెలుసుకొని మేము కూడా పిరమిడ్ కట్టుకుంటాము అనుకొని అందరూ టూ అవర్స్ తర్వాత అందరూ బయటకు వచ్చేసిండ్రు.
ఆ క్లాస్ అక్కడ వాళ్ళకి చూపించడానికి నేను వెళ్ళకుండా మా సార్ని పంపించిన. అందరు మగవాళ్ళు ఉన్నారు, మీరు వెళ్ళి రండి, తర్వాత నేను వాళ్ళకి అరేంజ్ చేస్తాను అన్ని ఇక్కడ ఇంటి దగ్గర అని చెప్పి వాళ్ళని పంపి సార్ మొత్తం వెళ్ళి అన్ని గురించి చెప్పిన తర్వాత కిందికి దిగి వచ్చిన తర్వాత మొత్తం రెండు అంతరాలు దిగిన తర్వాత చిన్న మెట్టు దగ్గర ఆయన స్లిప్ అయిందండి. చిన్నగా అందరు వెళ్ళిపోయిండు, టీచర్స్ అందరూ వెళ్ళిపోయిండు, ఆయన ఒక్కడే మిగిలిండు. చిన్న స్లి మెట్టు దగ్గర స్లిప్ అయి పడిపోయిండు, తను కింద పడిపోయిండు. కింద పడిపోయిన తర్వాత ఆయన లేవలేకపోయిండు. తర్వాత ఎవరో వచ్చి లేపి సడన్ గా హాస్పిటల్కి తీసుకెళ్ళిండు. చక్కగా కాలు ఫ్రాక్చర్ అయింది. ఇంకా పట్టి కట్టుకొని ఇంటికి వస్తున్నాడు. వస్తూ ఉంటే ఆ గేట్ తీస్తూ పట్టి కనబడగానే ప్రకృతి ఏదో గిఫ్ట్ ఇచ్చినట్టుంది అని నేను చెప్తున్నా మా సార్తో. ప్రకృతి ఏదో గిఫ్ట్ ఇచ్చినట్టుంది నీకు అని అనగానే అవును అన్నాడు. లోపలికి వచ్చిన తర్వాత చక్కగా మేము డిస్కషన్ చేశామండి. ఎంత అద్భుతం అంటే ఏమి జరిగినా మన మంచికే అంటాము కదా, మరి ఇప్పుడు నీకు ఫార్టీ వన్ డేస్ రెస్ట్ చెప్పిండు డాక్టర్. ఏం చేస్తావు నువ్వు? వ్యవసాయం చేయాలి, మనకి ఫర్టిలైజర్ షాప్ ఉంది, ఈ రెండింటిని చూసుకునేది తనే. మరి ఈ నలభై ఒక్క రోజు నువ్వు బెడ్ మీదకి వెళ్ళి కదలద్దని డాక్టర్ చెప్పిండు. కదిలితే అది అంటుకోదు అని చెప్పిండు. సరే మరి ఇప్పుడు ఏం చేద్దామని ప్రతి టాబ్లెట్ని పక్కకు పెట్టడం జరిగింది. నాకున్న జ్ఞానంతో, కాస్త నా దగ్గర ఉన్న జ్ఞానంతో దాన్ని మనం ఫాలో అవుదాం. కూర్చొని డిస్కషన్ చేసినామండి. నిజమండి, మనం ఎప్పుడైనా కూర్చొని డిస్కషన్ చేస్తే సమస్యలు ఈజీగా క్లియర్ అవుతాయని ఆ రోజు నేను ఆయనకు చెప్పడం జరిగింది. ఇప్పుడు ఈ నీకు ఫార్టీ వన్ డేస్ రెస్ట్ చెప్పిండు, ఇలా ఫ్రాక్చర్ అయిందని ఎవరికి చెప్పద్దు, ఎవరికంటే ఎవరికి చెప్పద్దు, కేవలం నిన్ను కన్న తల్లికి ఒక్కదానికి చెప్పి మనం ధ్యానం చేద్దాం. ప్రతిరోజు ధ్యానం, ప్రతిరోజు ఇంటికి మాస్టర్లను పిలిపిస్తా నేను, సామూహికంగా ధ్యానం. అలా నేను నేను ఒక జ్ఞానాన్ని తెలుసుకోవడం కోసం అండి ఇది నేను ఏం చేసిన అంటే నా భర్త మీద ప్రయోగం చేసిన, వాస్తవం తెలుసుకోవాలి అని మా దగ్గర ఆదిలాబాద్ మాస్టర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఆహ్వానిస్తూ, మరి ఇలా మా సార్కి ఇలా జరిగింది, మనం సామూహికంగా మెడిటేషన్ చేద్దాం, ఈయనకైతే మెడిటేషన్ తెలియదని చెప్పి చక్కగా టాబ్లెట్లు అన్ని పిరమిడ్ కింద పెట్టేసి అత్తమ్మకు ఫోన్ చేసి అత్తమ్మని పిలిపించి చూయించి చక్కగా అత్తమ్మని విలేజ్కి పంపించేసి ఇంకే ఒక్క చుట్టాలకండి, తమ్మునికి కానీ మా అమ్మ వాళ్ళకి కానీ ఎవ్వరికీ కూడా చెప్పకుండా, మీరు గమనించండి, మనకి ఏదైనా సమస్య వచ్చినప్పుడు ఎవరికన్నా చెప్పితే సగం సమస్య తీరుతుంది అంటారు. అక్కడికి కూడా వద్దాం మనం మళ్ళీగా. ఏంటంటే ఆ నలభై ఒక్క రోజు ఎవరికి చెప్పకుండా first half an hour meditation. మేము ఒక ఐదుగురము పది మందిని సామూహికంగా మెడిటేషన్ స్టార్ట్ చేసినాం. హాఫ్ అన్ అవర్ మెడిటేషన్తో ఆయన ఫార్టీ వన్ డేస్ అయ్యే లోపల త్రీ అవర్స్ మెడిటేషన్కి ఆయన ఎదిగిండండి. మరి త్రీ అవర్స్ మెడిటేషన్ ఎలా చేస్తాడంటే కుర్చీలో కాకుండా నేల మీద కూర్చొని, కాలు ఫ్రాక్చర్ అయిన మనిషి హాఫ్ అన్ అవర్ మెడిటేషన్తో స్టార్ట్ చేసిన మనిషి కుర్చీలో కాకుండా నేల మీద కూర్చొని ఒరగకుండా నాకంటే పర్ఫెక్ట్గా మెడిటేషన్ చేసే స్థితికి ఆయన ఫార్టీ వన్ డేస్లో సంపాదించి, మరి ఎలా సంపాదించండి అంటే ఒక యోగి ఆత్మకథ అనే ఒక గ్రంథం ద్వారా. ఎందుకంటే ఆయన చేతిలో నాలుగు పుస్తకాలు పెట్టిన ఫార్టీ వన్ డేస్ ఇంకా మనకేం పని లేదు, కూర్చోవడం, తినడం, చదవడం, ఈ మూడే పనులు అని చెప్పి ఒకటి ఒక యోగి ఆత్మకథ, తులసి దళం, సాక్షి సాధన, ఇంకొక బుక్కు ధ్యాన జగత్. తన ధ్యాన జగత్ ఏం ముట్టకపోతుంది, అందుకని అది కూడా మనం ముట్టియాలి అని చెప్పి ఇలా నాలుగు పుస్తకాలు బెడ్ మీద పెట్టి ఈ నాలుగు పుస్తకాలు ఫార్టీ వన్ డేస్ లోపల కంప్లీట్ కావాలి. అందులో ఏముందో నాకు చెప్పాలి. కంప్లీట్ అంటే ఉత్తుత్త కంప్లీట్ కాదు, ఏం నేర్చుకున్నావు దాని ద్వారా. ఫస్ట్ ఒక యోగి ఆత్మకథ బుక్ చదువుతున్నప్పుడు హాఫ్ అన్ అవర్ మెడిటేషన్ కాదు, నేను ఇంకా చెయ్యాలి అన్నది తనకి అందులో తెలుసుకున్నాడు ఆయన. తెలుసుకొని ఆ ఫార్టీ వన్ డేస్ మెడిటేషన్లో త్రీ అవర్స్ మెడిటేషన్ సాధించి మేడం టాబ్లెట్ లేకుండా తన ఫ్రాక్చర్ని అద్భుతంగా అత్యద్భుతంగా మూడు గంటల సాధనతో సాధించిందండి. మరి ఏమి జరిగినా మన మంచికి అంటే నాకేమన్నా మంచి జరిగిందా మీరు చెప్పండి. జరిగిందా? ఏం జరిగింది? మా ఆయన ధ్యానంలోకి రమ్మంటే వచ్చిందా? ఎవరు ఎప్పుడు రావన్నో, ఏం జరిగితే వస్తారో కూడా ప్రకృతే నిర్ణయిస్తుందండి. ఎందుకంటే నేను కూడా ఒక సంవత్సరం క్రితం ధ్యానం తెలుసు, నేను సైనస్ వల్ల ధ్యానంలోకి వచ్చిన, కానీ మనం వినమండి. సంవత్సరం అయింది ధ్యానం తెలిసి, కానీ రాలేదు. అది ఎక్కువైపోయింది, ఇంకా వేరే దారి లేదు. హాస్పిటల్స్ అన్ని తిరగడం అయిపోయింది, అన్ని జిల్లాలు, జగిత్యాల జిల్లా, ఆఖరికి కరీంనగర్ జిల్లాలో హాస్పిటల్కి వెళ్ళి ఆపరేషన్ థియేటర్కి వెళ్ళి అరుణజ్యోతి మేడం దగ్గరికి వెళ్ళి తన దగ్గర నైట్ ఉండి మా సారు నేను ఆపరేషన్ చేయించుకోవడానికి ముక్కుకు. అంటే మీరు గమనించండి, సైనస్ ప్రాబ్లము నేను హాస్పిటల్లో డాక్టర్ దగ్గర అడిగిన, బయట కూర్చున్నా నేను. బయట కూర్చుంటే నా లోపల తెల్లారి ఆపరేషన్ జరుగుతుంది. తను కాస్త జ్ఞానాన్ని బోధించింది నైట్ అంతా. తర్వాత నా మైండ్లో అంతా అదే తిరుగుతుంది. హాస్పిటల్లో బయట కూర్చున్న మా సార్ లోపలికి వెళ్ళిండు, డాక్టర్తో మాట్లాడుతుండు. లోపల నుంచి అంతర్వాణి ఆపరేషన్ వద్దు, ఆపరేషన్ వద్దు, ఆపరేషన్ వద్దు అని చెబుతుంది. మనకు అంతర్వాణి అంటే మనకేం తెలుసు? ఏం తెలియదు, ఒక మనసు గురించి తెలుసు. అలా చెబుతున్నప్పుడు నా మనసు కుదుటంగా లేదు. ఏదో చెప్తుంది ఆపరేషన్ వద్దంటుంది, కాస్త మానేద్దాము అని చెప్పి ఇక్కడ దగ్గర కరీంనగర్ డిస్టిక్ లో అమ్మ వాళ్ళ ఊరు మెట్పల్లి, అక్కడికి వెళ్ళొచ్చు ఉందాము అక్కడ అనుకొని ఆపరేషన్ వద్దు అని ఒక చిన్న మాట డాక్టర్ చెప్పినామండి. చెప్పినందుకు ఆయన కోపం ఎంత అంటే ఆ కోపంతో ఆ యొక్క ఫైల్ని నా ముఖం మీద ఇసిరి పాడేసింది. ఇసిరి పాడేస్తే ఆ ఫైల్ వచ్చి నా ముక్కుకు దెబ్బ తాకింది, ఇంకా నొప్పి పెట్టింది. అయినా సరే అని చెప్పి ఆ రోజు ఆపరేషన్ బంద్ చేసుకొని ఇంటికి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి ఆదిలాబాద్ వెళ్ళిపోయి ఎందుకు ఆపరేషన్ వద్దంటుందని ధ్యానంకి అప్పుడు తొలి పరిచయం. మేడం చెప్పిన కూడా మనకు అంతగానం ఎక్కలేదు. తర్వాత ధ్యానం చేస్తూ చేస్తూ ఎన్నోసార్లు ఈ సైనస్ ప్రాబ్లంని తిట్టుకున్న నేను ధ్యానంలోకి వస్తూ ధ్యానం గురించి తెలుసుకుంటూ ఇలా సజ్జన సాంగత్యం ఎక్కువగా పరిచయం చేసుకున్నప్పుడు మనం ఏదైతే ప్రాబ్లం వస్తుందో అదొక రోగం కానీ ఒక మానసిక ఆందోళన కానీ వచ్చినప్పుడు దాన్ని కొంచెం ప్రేమించడం, ఇష్టపడడం నేర్చుకోవాలి అని మనకి క్లాసులలో చెప్తారు. అలా నేను సైనస్ ప్రాబ్లం వల్ల ఈ మెడిటేషన్లకు వచ్చి ఆ సైనస్ ప్రాబ్లాన్ని క్లియర్ చేసుకున్నాను. నేను ధ్యానంలోకి రావడానికి నాకు సైనస్ కారణం అని ధ్యానంలోకి వచ్చిన తర్వాత తెలిసింది. ప్రతి ఒక్కరు ధ్యానంలోకి రావడానికి ఒక కారణం అనేది ఉంటుంది. ఖచ్చితంగా కారణం కొందరికి ఉండదండి. ఆ కొందరిలో నూటిలో ఒక్కోళ్ళకి అది ఉండదండి. కానీ ప్రతి ఒక్కరికి కారణం ఉంటుంది. కారణం లేకుండా కార్యం జరగదని చెప్తారు. ఎవరో ఒక్కోళ్ళు వాళ్ళు గత జన్మలో ఎక్కువ సాధన చేసి ఆ సాధన ఫలితం ద్వారా జ్ఞానాన్ని పంచడానికి వాళ్ళకి ఏ ప్రాబ్లం వల్ల ధ్యానంలోకి రారు. కానీ చాలా వరకు సమస్యలతో మానసిక ఆందోళనతో మనం ధ్యానంలోకి వస్తాం. అలా మా సారు ధ్యానంలోకి వచ్చింది. సారు ధ్యానంలోకి వచ్చిన తర్వాత బ్రహ్మర్షి పితామహ పత్రిజీ అందరి ఇళ్ళలో పోతున్నాడు, మా ఇంటికి రావట్లేదు అని ఒక ఫీలింగ్.
బాధ వ్యక్తం చేస్తుంటే సార్ వస్తా అన్నప్పుడే మనం పిలుచుకుందాము. ఈ బాధలన్నీ మనం తీసేయడానికి నేను మీకు చక్కగా వివరిస్తున్నాను. అంటే నా జీవితంలో ఎన్నో అద్భుతాలు జరిగినాయి. ఎంతో కోపంతో, ఎంతో బాధతో, ఎన్నో రోగాలతో చచ్చిపోదాం అనుకున్న స్థితి నుంచి ఆత్మస్థితికి ఆ మనం ఎదగడానికి మన ధ్యానమే కాదండి, మన ఇంట్లో జరిగే ప్రతి విషయాన్ని మనం గమనించిన రోజు మాత్రమే, ఉత్త ధ్యానంతో కాదండి. కేవలం ధ్యానం చేసి ఏదో క్లాసులు విని ఇక్కడ క్లాసు విన్న వాళ్ళు చాలా మంది ఇంటికి వెళ్ళిన తర్వాత మర్చిపోతారండి. కానీ మన జీవితంలో మన ఇంట్లో జరిగే ప్రతి పాఠము మనకు ఒక గుణపాఠమే. ఆ పాఠం వెనకాల మనం ఏం నేర్చుకుంటాము, ఆ నేర్చుకున్నదని మనం ఆచరించిన రోజు మన జీవితం మారుతుందని నేను మీకు అందరికీ, ఎందుకంటే ఫోన్ కాల్స్ చేస్తారు, మేడం నాకు ఈ ప్రాబ్లం ఉంది, నేను ధ్యానంలోకి ఇన్ని రోజులు వచ్చి ఇన్ని రోజుల నుంచి నేను చేస్తున్నా, నాకు ఈ సమస్య తీరుతలేదు, మా ఆయన సమస్య, మా అత్త సమస్య, మా పిల్లలు, ఇలా చెబుతూ ఉంటే నువ్వెందుకు ధ్యానంలోకి వచ్చినట్టు, ఆ సమస్య నీకెందుకు ఉంది, ఆ సమస్య నువ్వు ఎలా తొలగించుకోవాలి, ప్రతిదీ మనం ఇక్కడ మనం నేర్చుకోవడానికి మన ఇల్లే ఒక అద్భుతమైన పాఠశాల, మన ఇల్లే ఒక అద్భుతమైన పాఠశాల మనం నేర్చుకోవడానికి. అలా నేను మా సార్ ధ్యానంలోకి వచ్చిన తర్వాత ఒక రోజు మా పెళ్లి రోజు మా మేనల్లుడు చనిపోయిండండి, పద్దెనిమిది సంవత్సరాల మేనల్లుడు, మెట్పల్లిలో పెద్దన్నయ్య వాళ్ళ కొడుకు చనిపోయిండు. నేను అక్కడే అమ్మ వాళ్ళ దగ్గర ఉన్నా. ఆ రోజే చనిపోయిన కొన్ని రోజులకే సార్ ఫో సార్ ద్వారా సార్ దగ్గర ఉండే పిఎస్ ఫోన్ చేసి, సార్ నాగ్పూర్లో ఉన్నాడు, ఆదిలాబాద్ వస్తాడంట, మరి ఆదిలాబాద్ వస్తే ఫస్ట్ ఇల్లు ఎవరిది, ఎంట్రింగ్లో మా ఇల్లు ఉంటుందండి. ఆ ఎన్నో రోజుల తపన చూడండి, మనలో ఉన్న తపన ఆ పెద్దాయనలో గుర్తించిండు. అంటే మన దగ్గర ఆ గురువులు లేకపోయినా సరేనండి, మనలో తపన ఉంటే తపస్సుగా మారి కార్యం జరుగుతుంది అనడానికి అది నిదర్శనం. పితామహ పత్రిజీ పిఏ ద్వారా ఫోన్ చేపించి ఆదిలాబాద్ డిస్టిక్ ఎంటర్ కాగానే ఎవరి ఇల్లు వస్తుంది, సరే మా ఇల్లు వస్తుందని ఫోన్ చేయగానే చక్కగా చక్క ఇంటికి వెళ్ళి సార్కి ఒక కొత్త డ్రెస్ తీసుకొని ఏం అరేంజ్ చేయమంటారు, మార్నింగ్ కాబట్టి టిఫిన్ అరేంజ్ చేసినాం. టిఫిన్ అరేంజ్ చేసినాం. చక్కగా సారు వచ్చిండు, ఒక త్రీ అవర్స్ కూర్చున్నాడు. ఇంకా మనం మన ఇంటికి వచ్చే అతిథుల్ని మనం చూసుకుంటే నన్ను చూసుకున్నట్టే అంటాడు సారు.
సార్ దగ్గర ఉండనివ్వడు. మన ఇంటికి ఎప్పుడైతే గురువు వస్తాడో సార్ దగ్గర ఉండనివ్వడు. నువ్వు వెళ్ళు, వచ్చిన వాళ్ళని చూసుకో, చలో వెళ్ళు అని బెదిరిస్తాడు. వాళ్ళందరినీ చూసుకుంటే నన్ను చూసుకున్నట్టే అంటాడు. అలా సార్ని పక్కకు పెట్టి మేము అందరినీ చూసుకుంటే మూడు గంటలు టైం అయిపోయింది. ఇంకా చలో చలో బాయ్ బాయ్ అని చెప్తున్నాడు సార్. మేమేం కలలే సార్. అప్పుడు లోపల నుంచి ఎందుకో కన్నీళ్ళు వస్తున్నాయి. సార్ ఈరోజు మా మ్యారేజ్లో ఈ బట్టలు తీసుకొని అంటే చేతిలో తీసుకొని వేరే వాళ్ళకి ఇప్పించిండు. సార్ వెళ్ళిపోతున్నాడు. వెళ్ళిపోతుంటే లోపల నుంచి అది ఆనందమా అది బాధనా తెలుస్తలేదు. నీళ్లు మాత్రం గారుతుంటే ఒకటే చెప్పిండు, మనము ఏదో అందరిలాగా కనిపిస్తాము, అందరి మనుషుల్లాగా మామూలు మనుషుల్లాగానే కనిపిస్తామమ్మా, కానీ మనం అలా కాదు. మనం అసలు ఏడవడానికి రాలేదు, ఏడవడానికి రాలేదు అని చెప్పి నన్ను కింది వరకు తను చేతు భుజం మీద వేసి ఒక బిడ్డలాగా చక్కగా కిందికి తీసుకెళ్ళిండు. ఏడవద్దు అని ఇట్లా తుడిచి, ఏడ్చే వాళ్ళ కన్నీళ్లు తుడవడానికి మనం భూలోకానికి వచ్చిన గ్రేట్ గ్రేట్ మాస్టర్లం, మరి పిరమిడ్ మాస్టర్లం కాబట్టి మనం ఏడవద్దు అని చెప్పి భగవద్గీతలో అర్జున విషాద యోగం అని ఏంటండి, ఏడ్చేదే కదా అది. భగవద్గీతలో ఫస్ట్ అధ్యాయం అర్జున విషాద యోగం. అసలు మనం ఏడ్చేటోళ్ళమే కాదు, ఏడ్చేటోళ్ళ కన్నీళ్ళు తుడవడానికి వచ్చిన మనకు ఆ అధ్యాయంతో పని లేదు అని చెప్పి పితామహ పత్రిజీ ఈ యొక్క బుక్లో చాలా ముఖ్యమైన భగవద్గీత అంటేనే చాలా గొప్పది. అలాంటి గొప్పదైన భగవద్గీత నుంచి కొన్ని శ్లోకాలని, కొన్ని అన్ని చదవకున్నా సరే కొన్ని శ్లోకాలన్నా ఒక అధ్యాయం మొత్తం తీసేసిండు సార్. ఫస్ట్ అధ్యాయం ఏడ్చుడున్నది మొత్తం అర్జునుడు ఏడుస్తూనే ఉంటాడు, మనం ఏడవద్దు అని ఆ యొక్క అధ్యాయాన్ని పక్కకు పెట్టి రెండవ అధ్యాయం నుంచి పద్దెనిమిదవ అధ్యాయం వరకు ఒక్కొక్క అధ్యాయం నుంచి కొన్ని శ్లోకాలని తీసుకొని మరి చక్కగా వివరించి, ఒక అమ్మాయి గ్రామంలో ఉంటే ఐదవ తరగతి చదువుకున్న అమ్మాయికి అర్థమయ్యే రీతిలో, భగవద్గీత అందరికీ అర్థం కాదండి, కానీ బ్రహ్మర్షి పితామహ పత్రిజీ ధ్యానం ఇప్పుడే మొదలుపెట్టిన అమ్మాయికి కూడా అర్థమయ్యే రీతిలో భగవద్గీతని వివరించి మరి ఆ బాసరలో రిలీజ్ చేయడం జరిగింది. ఆ ఆదిలాబాద్ డిస్టిక్ లో బాసరలో మరి అక్కడ రెండు వేల పదమూడు పద్నాలుగులో ఈ బుక్ని రిలీజ్ చేయడం జరిగింది. ఈ యొక్క భగవద్గీత ప్రతి ఒక్క స్త్రీ చదవాలన్న ఉద్దేశంతో ఫస్ట్ నేను మొదలుపెట్టి నేను దాని గురించి తెలుసుకొని, శ్లోకాలు కంఠస్థం అవసరం లేదు, శ్లోకాలు తప్పు లేకుండా చదువుతూ ఆ శ్లోకం మనకేం చెప్తుంది అన్న సత్యాన్ని తెలుసుకొని ఆ సత్యాన్ని వివరిస్తూ నేను ఒక ఐదు జిల్లాలు ఐదు జిల్లాలలో కొన్ని వందల గ్రామాలలో ప్రతి స్త్రీ ఈ భగవద్గీత చదవాలన్న ఉద్దేశంతో, ఎందుకంటే భగవద్గీత అసలు ఎందుకు అన్న ప్రశ్న మనం వేసుకోవాలి. ఆ ప్రశ్నల చక్కటి ఆన్సర్ దొరుకుతుంది. మరి ఆ భగవద్గీత మనిషికి ఏదో ఇవ్వడానికి కాదండి, మనిషిలో ఉన్న దుఃఖాన్ని, నాకు పెళ్లి కాలేదన్న దుఃఖం, జాబ్ రాలేదన్న దుఃఖం, ఇల్లు లేదని దుఃఖం, కోడలు తిడుతుందని దుఃఖం, అత్త తిడుతుందని దుఃఖం, భర్త కొడుతుందని దుఃఖం, అన్ని దుఃఖాలే, అన్ని దుఃఖం దుఃఖం దుఃఖం. మనిషికి దుఃఖం ఎందుకుంది, దుఃఖాన్ని ఎలా పోగొట్టుకోవాలో చెప్పే ఏకైక గ్రంథమే భగవద్గీత. అంటే భగవద్గీత మనకు ఏమిస్తుంది అంటే ఏమి ఇవ్వడం కంటే ఏమి తొలగిస్తుంది. మనలో ఉన్న ప్రతి సమస్యని తొలగించే ఏకైక జ్ఞానమే భగవద్గీత. కాబట్టి మరి ప్రతి ఒక్క స్త్రీ చదివితే, మరందరు ఇక్కడ గోడల మీద రాస్తారు కదా స్కూళ్ళల్లో, ఏమని రాస్తారు? ఇల్లాలి చదువు రాస్తారు అంతవరకే. రాసిన దాంట్లో ఎంతవరకు మనం పాటిస్తున్నాం? ఇల్లాలి చదువు ఇంటికి వెలుగు అంటే బాహ్య చదువు కాదండి. బాహ్య చదువు కంటే మన ఆత్మ విద్య చాలా గొప్పది. చూడండి, ఇక్కడ చదువుకున్న వాళ్ళు చాలా మంది ఉంటారు, అయినా కూడా వాళ్ళు క్లాసులు చెప్పడానికి వెళ్తున్నారు, ధ్యానం చేస్తున్నారు, వాళ్ళ సమస్యలు వాళ్ళు క్లియర్ చేసుకుంటున్నారు. మరి ఇల్లాలు చదువు ఇంటికి వెలుగు అంటే ఇంటికి వెలుగు ఎట్లయితుందంటే తన ఇంటిలో వచ్చే ప్రతి సమస్యని ఆ చదువు ద్వారా, ఆత్మ విద్య అంటే జ్ఞానం, ఆ జ్ఞానం ద్వారా ప్రతి స్త్రీ భర్తకి చేదోడు వాదోడుగా ఉంటూ పిల్లలకి, మన ఇంట్లో అత్త మామకి, నేను ఏదో చెప్పడం కాదండి, మా అత్తయ్యకి మామయ్యకి శతకోటి వందనాలు. అసలు నేను ఏ రోజు బయటకు వెళ్తాను అని చెప్పినా ఏ రోజు వద్దు అన్న మాట వాళ్ళ నోట్లకి వెళ్ళి వెళ్ళదండి. క్షేమంగా పోయి ఎవరన్నా తోడున్నారా అని అడుగుతుంది మా అత్త.
అంటే ఎలాంటి కుటుంబాన్ని మనం తెచ్చుకున్నామో ఆలోచించాలి. ఈ కుటుంబాన్ని ఇలా తెచ్చుకోవడానికి కూడా మన గత జన్మ కారణం ఉంటదండి. ఉత్తుతనే అన్ని దొరకవు. మేడంకి ఇంత అద్భుతమైన కుటుంబం ఉంది, నాకు లేకపోయా అని మీరు ఏడవద్దు. ఎందుకంటే అది నీకు సంబంధించింది, ఇది నాకు సంబంధించింది. ఇక్కడ ఎవరైనా సరే అండి, ఎవరు ఎవరికి తక్కువ తీసిపోరు. ప్రతి ఒక్కరు కూడా ఒకరు పాట రూపంలో జ్ఞానాన్ని అందిస్తారు, ఒకరు మాట రూపంలో జ్ఞానాన్ని అందిస్తారు. అయినా కూడా మనం తక్కువ అని తీసేసుకోవద్దు. అలా నేను మరి ప్రతి విషయాన్ని ఫస్ట్ ఇంట్లో గెలవాలన్న ఉద్దేశంతో ఒక మూడు సంవత్సరాలు కఠిన సాధన ఎలా అంటే లోపలికి తెలుసుకోవాలి, ఇంకా తెలుసుకోవాలి, అసలు నేనేం చేయాలి, నేనేం పని చేయాలి, సొసైటీలో నేనేం వర్క్ చేయాలి అని నేను మూడు రోజుల మౌనం స్టార్ట్ చేశాను. మూడు రోజుల మౌనం ఏంటంటే ఏదంటే ఏదో విన్నాము వదిలేలా అన్నది కాదండి. ఇప్పుడు ఈరోజు ఎన్నో ఎందరో మాస్టర్ల ద్వారా మనం ఎన్నో వింటున్నాము. ఎక్కడ వేసిన గొంగలి, ఈ పదాలు బాగా ఉన్నాయి చూడండి.
ఒక్క నిమిషం మాస్టర్, రీసౌండ్ వస్తుంది.
ఈ పదాలు కావాలంటే నేను ప్రతి ఒక్కరికి జిరాక్స్ చేసి ఇమ్మన్నా కూడా నా దగ్గర మొత్తం పదాలు మరీ వెతుక్కొని అందరి దగ్గర అడిగి మరి రాసుకొని ఆ పదాలని నేను ఎంత అద్భుతంగా జిరాక్స్ చేసుకొని దాన్ని పాటిస్తాను. ఎక్కడ వేసిన గొంగలి అక్కడ ఉండకుండా మనం ప్రతిదాన్ని ఈరోజు ఇక్కడికి ఎందుకు వచ్చినామంటే తెలుసుకోవడానికి. ఆ తెలుసుకున్నది నన్ను ఆచరిస్తే నేనే స్థితికి వెళ్తాను అన్నది చాలా చాలా అవసరం. టైం ఎంత సార్? లంచ్ అదే భోజనం టైంకి బ్రేక్ ఇవ్వాలి కదా. సరే, ఇప్పుడు మనకి లంచ్ బ్రేక్ ఉంటుంది. లంచ్ బ్రేక్కి తీసుకున్న తర్వాత ఒకవేళ సమయం ఉంటే అంటున్నాను నేను, ఇవ్వమని కాదు, ఉంటే ఒకవేళ మీరందరూ కూడా మనకి ఫోర్ వరకు ఫోర్ థర్టీ వరకు క్లాస్.